Hi friends, welcome to my channel. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు వచ్చింది శనివారము ఇరవై తారీఖున ఏప్రిల్ నెల. తిరుపతి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ నూట యాభై రెండు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, సెకండ్ క్వాలిటీ. అలాగే ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీ ముప్పై కిలోల box top and top rate చూసుకుంటే కనుక తిరుపతి మార్కెట్లో రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు తిరుపతి మార్కెట్.